ఇది
కేసీఆర్ దొంగ నోట్లు ప్రింటింగ్ బీదర్లో ముద్రిస్తూ ఇక్కడ ఎన్నికల్లో పంచారు. బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ అప్పుల పాలు. హామీలు నెరవేర్చకుంటే కాంగ్రెస్ పుట్టగతులుండవు. కేంద్రం హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్.
బండి సంజయ్ నిజంగా తీసుకొని కేంద్ర మంత్రి చేసారు, కానీ తీసుకొచ్చి ఆ కరీంనగర్ కార్పొరేటరే వేయాలి. కరీంనగర్ కార్పొరేటర్గా పెడితే అక్కడ జర ఏమైనా ఉపయోగం ఉంటుంది. అంటే స్థాయి కేంద్ర మంత్రి స్థాయి ఇచ్చినా కూడా మళ్ళీ కార్పొరేటరో కౌన్సిలరో సర్పంచ్ వార్డు మెంబర్ మాట్లాడినట్టే మాట్లాడుతుండగా ఏమంటుండు?
కార్పొరేటర్ స్థాయి మాటలే మాట్లాడుతారు.
కేసీఆర్ దొంగ నోట్లు ప్రింటింగ్ చేసిండట. కేసీఆర్ దొంగ నోట్లు ప్రింటింగ్ చేసినట్లు నీకు తెలిసినప్పుడు కేంద్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా మీకు కేంద్ర ప్రభుత్వమే ఉంది కదా, ఏం చేస్తున్నారు మరి? ఇంట్లో కూర్చున్నారా?
ఇప్పుడు కూడా వాళ్ళ ప్రభుత్వమే ఉంది.
ఇప్పుడు కూడా నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిండు, కేంద్రంలో వాళ్ళు ఎవరు? మీరు కేంద్ర సహాయక మంత్రిగా ఉన్నారు. బీదర్ ఎక్కడ ఉంది? అది బీదర్ భారతదేశంలోనే ఉంది కదా, భారతదేశాన్ని ఏలుతుంది మీ బీజేపీ కదా. పట్టుకొని నాలుగు అన్నపోయారు, జైలు అయిపోయారు. అయితే కేసీఆర్ దొంగ నోట్లు ప్రింటింగ్ చేసిండు ఎలక్షన్లో అన్నప్పుడు 10-14 నెలలు అవుతుంది. 10-14 నెలల నుండి ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది? నైట్ పండుకున్న కళ్ళలోకి వచ్చింది కేసీఆర్ పండుకొని దొంగ నోట్లు ముద్రించింది అంతా గుర్తుకొచ్చినట్టుంది. నిన్న ప్రెస్ మీట్లో చెప్తుండు. ఏమంటాడు? బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ అప్పుల పాలు, హామీలు నెరవేర్చుకుంటే కాంగ్రెస్ పుట్టగతులు ఉండవు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. దొంగ నోట్ల గురించి నిజంగా బయట పెట్టాలి బండి సంజయ్. కేసీఆర్కు సంబంధించినటువంటి దొంగ నోట్లు బీదర్లో ఏడున్నాయి, ఆ బీదర్లో దొంగ నోట్లు నడుపుతుంది కేసీఆర్ అత్యంత సన్నిహితుడు అని చెప్తుండు. అత్యంత సన్నిహితుని పట్టుకొచ్చి కేసీఆర్ గురించి చెప్పించి ఆ సన్నిహితుల్ని కేసీఆర్ని జైల్లో వేయరు. వేస్తే అప్పుడు బీజేపీని అప్రిషియేట్ చేస్తారు బండి సంజయ్. అమ్మ కేసీఆర్కు సంబంధించినటువంటి విషయం బయటపట్టింది కాబట్టి అప్పుడు ప్రజలందరూ కూడా హర్షిస్తారు. అంటే కేసీఆర్ గురించి ఒక మంచి రహస్యాన్ని బయటకు చెప్పిండు, జనాలకు చెప్పిండు అనేది చెప్తారు. లేకపోతే ఇదే అదో మాట ఇదో మాట చెప్తాడు.